ఇంపార్టెంట్ అయిన ఈ యొక్క అంశాల గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఇవాళ మనము అక్టోబర్ పదమూడు దీ ఈరోజు మనము International Day for Disaster Risk Reduction అంటే అంతర్జాతీయ విపత్తు ప్రమాద నియంత్రణ దినోత్సవం అనేది మనము ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పదమూడున అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. మనము ఈ యొక్క అక్టోబర్ పదమూడున ప్రతి సంవత్సరము కూడా International Day for Disaster Risk Reduction అనే దినోత్సవాన్ని జరుపుకుంటామండి. ఎందుకు జరుపుకుంటామనే అంశాన్ని గురించి మనము ఈ యొక్క లైవ్లో తెలుసుకుందాము. మనకి దీని యొక్క ప్రధాన ఉద్దేశము కనుక చూస్తే ప్రకృతి విపత్తులు ఏవైతే మనకి భూకంపాలు, వరదలు, తుఫాన్లు, అలానే కరువు, అగ్ని ప్రమాదాలు మొదలైనవి వల్ల మనకి కలిగే నష్టాన్ని అనేది తగ్గించడము, అలానే వాటి కోసము ముందుగానే మనము సంసిద్ధం కావటం గురించి మనకి ప్రజల్లో అనేది అవగాహన అనేది కల్పించడం అనేది ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. దీనిలో భాగంగా మనము ప్రతి సంవత్సరము ఆగస్ట్ అక్టోబర్ పదమూడున ఈ యొక్క అంతర్జాతీయ విపత్తు ప్రమాద నియంత్రణ దినోత్సవం అనేది జరుపుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనుషులు అలానే సమాజాలు మరియు ప్రభుత్వాలు కలిసి విపత్తును నివారించడానికి లేదా వాటి ప్రభావాన్ని తగ్గించడానికి చేయగల చర్యలపై మనము దృష్టి పెట్టడం అనేది కూడా ఈ రోజు అనేది మనకి ప్రధానంగా జరుగుతుందండి. ఈ యొక్క అక్టోబర్ పదమూడున మనము అంతర్జాతీయ విపత్తు ప్రమాద నియంత్రణ దినోత్సవం అనేది జరుపుకుంటాము. మనకి ఈ యొక్క disaster International Day for Disaster Risk Reduction అనేది అక్టోబర్ పదమూడున జరుపుకోవడం అనేది జరుగుతుంది. మనకి డిజాస్టర్లో మంచి మార్కులు అనేది రావటం జరుగుతుందండి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనుషులు అలానే సమాజాలు మరియు ప్రభుత్వాలు కలిసి విపత్తులను నివారించడానికి లేదా వాటి ప్రభావాన్ని అనేది తగ్గించడానికి చేయగల చర్యలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం కోసము మనము ప్రతిరోజు ప్రతి సంవత్సరము అక్టోబర్ పదమూడున అంతర్జాతీయ విపత్తు ప్రమాద నియంత్రణ దినోత్సవం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. దీన్ని మనకి యునైటెడ్ నేషన్స్ ఏదైతే మనకి యునైటెడ్ నేషన్స్ ఉంటుందో యునైటెడ్ నేషన్స్ అనేది ప్రతి సంవత్సరము ఈ యొక్క దినోత్సవాన్ని ఈ అక్టోబర్ పదమూడున జరుపుతుంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దీన్ని ప్రారంభిస్తే మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ యొక్క దినోత్సవాన్ని అనేది ప్రారంభించడం అనేది జరిగిందండి. ఇది రెండు వేల తొమ్మిది నుంచి మనకి ప్రతి సంవత్సరము కూడా మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ యొక్క International Day for Disaster Risk Reduction అనేది ప్రారంభిస్తే రెండు వేల తొమ్మిది నుంచి మనం ప్రతి సంవత్సరము అక్టోబర్ పదమూడున ఈ యొక్క దినోత్సవాన్ని అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క International Day for Disaster Risk Reduction అనేది మనము ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పదమూడున జరుపుకుంటామండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మనకి యునైటెడ్ నేషన్స్ అనేది ప్రారంభించడం అనేది జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి అక్టోబర్ పదమూడున ప్రతి సంవత్సరము కూడా International Day for Disaster Risk Reduction అనేది మనం జరుపుకుంటాము. అయితే రెండు వేల ఇరవై ఐదు థీమ్ కనుక చూస్తే Empowering the next generation for disaster resilience, అంటే విపత్తు సమయంలో ప్రతిఘటనకు యువతను అనేది శక్తివంతం చేయటం అనేది ప్రధాన ఉద్దేశం అండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు థీమ్ అనేది empowering the next generation for disaster resilience అనే థీమ్తో మనము International Day for Disaster Risk Reduction అనేది రెండు వేల ఇరవై ఐదు జరుపుకోవడం అనేది జరిగింది. అయితే ప్రకృతి విపత్తులు మనము పూర్తిగా నివారించలేమండి, కానీ వాటి ప్రభావాన్ని మాత్రము చాలా వాటికి మనము తగ్గించవచ్చు. దీనిలో భాగంగా సంసిద్ధత, అలానే అవగాహన, అలానే ప్రణాళికలు ఉంటే కనుక మన ప్రాణాలు అనేది అలానే మన ఆస్తులు అనేది కూడా మనము రక్షించుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. ఉదాహరణ, మన ఇళ్లలో భూకంపం వచ్చినప్పుడు ఏం చేయాలి, అలానే వరద సమయంలో ఎక్కడికి వెళ్ళాలన్న విషయాలపై మనకి అవగాహన అనేది కలిగి ఉండటం అనేది ప్రధానంగా ఈ విపత్తు ప్రమాద నియంత్రణలో ముఖ్యమైన ఉద్దేశం అండి. అలానే మనము ఈ యొక్క ఈ దినోత్సవమే కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక శాస్త్ర నోబెల్ బహుమతి విజేతల గురించి కూడా మనం తెలుసుకుందామండి. ఎందుకంటే అక్టోబర్ పదమూడుని ఈ విజేతలను అనేది ప్రకటించడం జరిగింది. మనకి ఆ ముగ్గురు శాస్త్రవేత్తలకు ఈ ఆర్థిక శాస్త్రంలో బహుమతులు రావటం జరిగింది. దానిలో మొట్టమొదటి వారు Joel Mokyr. ఈయన Joel Mokyr అని ఆయన ఇజ్రాయెల్ దేశానికి చెందినవాడండి. ప్రస్తుతము యుఎస్ఏలో ప్రొఫెసర్గా మనకి పనిచేయటం అనేది జరుగుతుంది. అలానే రెండో ఆయన Philippe Aghion, అంటే ఈయన ఫ్రాన్స్ దేశస్థానికి చెందినవాడు. అలానే మూడో ఆయన Peter Howitt, కెనడా దేశానికి చెందినవాడండి. వీళ్ళకి ప్రధానంగా ఈ యొక్క నోబెల్ బహుమతి రావటానికి కారణము ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు ఒక ముఖ్యమైన విషయాన్ని అనేది ప్రధానంగా ఈ యొక్క పరిశోధనలో చూపించడం అనేది జరిగిందండి. వీళ్ళు ఏం చెప్పారంటే కొత్త ఆలోచనలు వస్తేనే దేశం అనేది ముందుకు వెళుతుందనే దాన్ని వారి పరిశోధనలో వాళ్ళు విపులంగా చెప్పటం అనేది జరిగింది. దీనిలో భాగంగా వారి పరిశోధనలో పాత విధానాలు, అలానే పాత యంత్రాలు లేదా పాత ఆలోచనలు వదిలి వాళ్ళు ఎవరైతే కొత్త ఆవిష్కరణలు అలానే కొత్త సాంకేతికతలు తీసుకురావాలని, అప్పుడే మాత్రమే దేశ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఎకానమీ ఉంటుందో ఎకానమీ అనేది బలపడుతుందని, ప్రజలకు ఉద్యోగాలు వస్తాయని, అలానే దేశము అభివృద్ధి చెందుతుందని వారి పరిశోధనలో చెప్పడం అనేది జరిగింది. ఈ విధానాన్ని వాళ్ళు Creative Destruction అని పిలవటం జరిగిందండి. దీన్ని వీళ్ళు Creative Destruction అని అంటారు. దీనిలో భాగంగా ఈ Creative Destruction అనే దాన్ని కనిపెట్టడంలోనే వీళ్ళకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది రావటం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే దీని అర్థం ఏంటంటే పాత దాన్ని వదిలి కొత్త దాన్ని సృష్టించడం అండి. ఏదైతే పాతవి ఉంటాయో పాత దాన్ని వదిలి కొత్త దాన్ని సృష్టించడం అనే అంశాన్ని వీళ్ళు ప్రధానంగా వాళ్ళ యొక్క పరిశోధనలో తెలిపారు. ఉదాహరణకి మనకి పాత ఫోన్లు పోయి స్మార్ట్ ఫోన్లు అనేది రావటము, అలానే పాత బ్యాంకింగ్ వ్యవస్థ బదులు ఇప్పుడు మనం ఏదైతే ఆన్లైన్ బ్యాంకింగ్ అనేది వాడుతున్నామో ఆ బ్యాంకింగ్ అనేది కూడా రావటము వీళ్ళ యొక్క పరిశోధనలోనే ప్రధానంగా చోటు చేసుకుందండి. ఇది కూడా మనకి Creative Destruction అని అంటాము. ఏదైతే ఈ క్రియేటివ్ డిస్ట్రక్షన్ని ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో నిరూపించడం అనేది జరిగింది. దేశం ఎదగాలంటే ప్రజల్లో కొత్త ఆలోచనలు చేయాలి, అలానే సాంకేతికతను అంగీకరించాలండి, మార్పుకు భయపడకూడదు. అప్పుడే మనము ఈ యొక్క దేశాన్ని ముందుకు అనేది తీసుకెళ్ళగలుగుతాము. ఈ బహుమతి అనేది మనకి స్వీడన్ కేంద్ర బ్యాంక్ అనేది ఇస్తుంది. ఈ యొక్క ఆర్థిక శాస్త్రంలో మనకి కేంద్ర బ్యాంకు ఏదైతే స్వీడన్ కేంద్ర బ్యాంక్ ఉంటుందో ఈ యొక్క కేంద్ర స్వీడన్ కేంద్ర బ్యాంక్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దీన్నే మనము రిక్స్ బ్యాంక్ ప్రైజ్ అని కూడా మనం పిలుచుకోవటం అనేది జరుగుతుందండి. దీన్నే రిక్స్ బ్యాంక్ ప్రైజ్ అని కూడా మనము పిలవటం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా economy sciences in memory of Alfred Nobel అని మనకి ప్రధానంగా ఈ యొక్క ఆర్థిక శాస్త్రంలో బహుమతి కోసము పదకొండు మిలియన్ స్వీడిష్ క్రోన్లు అంటే దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు అనేది ఈ విజేతలకు అనేది దక్కటం అనేది జరుగుతుందండి. అలానే ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు ఒక్కొక్కళ్ళు ఏమేమి కనిపెట్టారనేది చూస్తే Joel Mokyr అనే ఆయన, ఈయన ఇజ్రాయెల్కి చెందిన శాస్త్రవేత్త అండి. ఇజ్రాయెల్కి చెందిన శాస్త్రవేత్త అయితే ఈయన యుఎస్ఏలో అనేది ఉండటం జరుగుతుంది. ఆర్థిక చరిత్ర ఏదైతే ఎకానమీ హిస్టరీ ఉంటుందో పాతకాలం నుండి సాంకేతిక దేశాల అభివృద్ధి ఎలా వచ్చిందో ఆయన పరిశోధనల ద్వారా చెప్పాడు. అలానే Philippe Aghion అనే ఆయన ఫ్రాన్స్ దేశస్థానికి చెందిన ఆయన, ఈయన తన పరిశోధనలో ఆర్థిక వృద్ధి, విద్య, సాంకేతిక కొత్త ఆలోచనలు ఆర్థిక వ్యవస్థను ఎలా ముందుకు తీసుకువెళతాయో కూడా ఆయన తన పరిశోధనలు అనేది చూపించటం అనేది జరిగిందండి. ఈ విధంగా ఫిలిప్ అగ్యోన్కి, అలానే మూడో ఆయన Peter Howitt, Peter Howitt అనే ఆయన కెనడా దేశానికి చెందిన ఆయన. ఈ కెనడా దేశానికి చెందిన ఆర్థిక శాస్త్రవేత్త ఆర్థిక సిద్ధాంతాలు అలానే కొత్త ఆవిష్కరణలు అంటే పోటీ కాంపిటీషన్ మధ్య సంబంధాన్ని అనేది అధ్యయనములో భాగంగా ఆయన పరిశోధనలు అనేది చేయటం అనేది జరిగిందండి Peter Howitt. వీళ్ళు ముగ్గురు పరిశోధనల కారణంగా ఈ యొక్క సంవత్సరము నోబెల్ బహుమతి అనేది ఆర్థిక సంవత్సరం ఆర్థిక శాస్త్రంలో ఈ ముగ్గురికి అనేది ఇవ్వటం అనేది జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఒకరు Joel Mokyr, ఈయన ఇజ్రాయెల్కి చెందిన ఆయన. అలానే రెండు Philippe Aghion ఫ్రాన్స్ దేశస్థానికి చెందిన ఆయన. అలానే మూడు Peter Howitt కెనడా దేశానికి చెందిన ఆయన. ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు Creative Destruction ఏదైతే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ Creative Destruction అనే విధానాన్ని వాళ్ళు తన పరిశోధనలో వాళ్ళు ప్రధానంగా పేర్కొనడం అనేది జరిగింది. దానిలో భాగంగా ఈ ముగ్గురు శాస్త్రవేత్తలకి ఈ సంవత్సరము ఆర్థిక శాస్త్రంలో బహుమతి అనేది రావటం అనేది చోటు చేసుకుందండి. అలానే మరో ముఖ్యమైన ఇవాళ జరుపుకునే దినోత్సవం గురించి కూడా ఒకసారి చూడండి. అంతర్జాతీయ ఏదైతే మనము విపత్తు ప్రమాద నియంత్రణ దినోత్సవం అనేది ప్రతి సంవత్సరము అక్టోబర్ పదమూడున అనేది జరుపుకుంటామండి. మన ఆంధ్రప్రదేశ్ అనేది ఎంతో విపత్తు ప్రమాదాలు అనేది ఇప్పుడు ఎదుర్కొంటూ ఉంటుంది. ఎందుకంటే తీర ప్రాంతంలో ఉంటుంది కాబట్టి, తీర ప్రాంత రాష్ట్రం కాబట్టి విపత్తు ప్రమాదం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనిలో భాగంగా అనేక విపత్తు రాకముందే అనేక చర్యలు అనేది తీసుకోవడంలో మనకి తెలియపరచడానికి International Day for Disaster Risk Reduction అనేది ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పదమూడున జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రకృతి విపత్తులు ఏవైతే మనకి భూకంపాలు, వరదలు, తుఫాన్లు, కరువులు, అలానే అగ్ని ప్రమాదాలు మొదలైనవి వల్ల కలిగే నష్టాన్ని తగ్గించడము, వాటి కోసము ముందుగా సంసిద్ధం కావటం గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం అనేది ఈ దినోత్సవం యొక్క లక్ష్యం అండి. ఈరోజు మనము అనేక ఒక్క ప్రభుత్వాలే కాదు, మనుషులు అలానే అనేక సమాజాలు అనేక విపత్తులను నివారించడానికి, వాటి ప్రభావాన్ని తగ్గించడానికి చేయగల చర్యలపై ప్రధానంగా దృష్టి పెట్టడం కోసమే ఈ రోజు అనేది మనము జరుపుకోవటం అనేది జరుగుతుంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభిస్తే రెండు వేల తొమ్మిది నుంచి ప్రతి సంవత్సరము కూడా దీన్ని జరుపుకోవటం అనేది జరుగుతుందండి. ఇది ప్రధానమైనది. ఈ రెండు వేల ఇరవై ఐదు theme empowering the next generation for disaster resilience అనేది ఈ రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ అండి. ఇది ప్రధానమైన అంశము. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.